నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రము ప్రస్తుతానికి ఈ పింఛనర్లకు ప్లస్ ఉద్యోగస్తుల యొక్క పింఛన్లు, జీతాల చెల్లింపులకి సరైనటువంటి, అంటే దానికి సరిపడా డబ్బులు లేనట్టున్నాయి. ఆ డబ్బుల కోసం మళ్ళా ఒక 5,000 కోట్ల రూపాయలకి మంజూరు చేసే పరిస్థితి ఉంది. దానికోసం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం 5,000 కోట్ల రూపాయలకు బహిరంగ మార్కెట్ రుణం సమీకరించింది. రిజర్వ్ బ్యాంకు నిర్వహించినటువంటి సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ మొత్తం తీసుకునింది. అయితే ఈ మొత్తం అమౌంటు 12 సంవత్సరాల కాలం పరిమితిలో తిరిగి చెల్లించేలా, 1,500 కోట్ల రూపాయలు 13 సంవత్సరాల కాల పరిమితిలో తిరిగి చెల్లించేలా, మరో 1,500 కోట్ల రూపాయలు 14 సంవత్సరాల కాల పరిమితిలో మరో 2,000 కోట్లు తీసుకుంది. వీటికి 7.17% ఇంట్రెస్ట్ చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తం కూడా బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి జమ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ రుణం అనేది ఇప్పుడు మాట్లాడాల, జగన్మోహన్ రెడ్డి అమౌంట్ కానీ తెచ్చిండు అనుకోండి, అప్పుడు ఏం మాట్లాడతాం? ఒక్కసారి మీ ఊహకే వదిలేస్తాం. ఏం మాట్లాడుతున్నాం కాదు, ఏం మాట్లాడాము. అదే చంద్రబాబు తెస్తే రాష్ట్ర ప్రయోజనం కోసం అంటాం. ఎందుకంత వ్యత్యాసం? ఎవరు చేసినా రాష్ట్ర అవసరాలకు బట్టే చేస్తారు తప్ప వాళ్ళ జోబులు నింపుకోవడానికి కాదు కదా. మరి ఇద్దరు చేసింది ఒకటే. చేసినప్పుడు మనం చేసేటటువంటి స్టేట్మెంట్లలో వ్యత్యాసం ఎందుకు వస్తుంది? మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. Thank you.